స్వాగతం, సుస్వాగతం bhaavitaram video channel. ఈరోజు Lifestyle is wealth, జీవనశైలి ఒక సంపద అనే అంశం మీద మేము ముందుకు వస్తున్నాం. దానికంటే ముందు ఇది మీకు తెలుసా, మన గుండె రోజుకి ఒక లక్ష సార్లు పైన కొట్టుకుంటుంది. ఇంత అమూల్యమైన సంపదని మీరు ఏ విధంగా భద్రపరుచుకుంటున్నారు, ఏ విధంగా దాన్ని సురక్షితం చేస్తున్నారు, సో that మీరు జీవితాంతం సంతోషంగా ఆరోగ్యంగా ఉండగలగడానికి. అలాగే మీరు ఎంతైతే తక్కువ తింటున్నారో అంత ఎక్కువ బరువు పెరుగుతున్నారా? మరి ఈ విషయం తెలుసా, ఒకరు ఎవరికైనా డయాబెటిక్ వస్తే సగటున దాదాపు ముప్పై లక్షల రూపాయలు వాళ్ళ జీవిత కాలంలో ఖర్చు పెట్టే అవకాశం ఉందంట, కేవలం మెయింటైన్ చేయడానికి మాత్రమే. అలాగే అంతేకాకుండా ఒక సంవత్సరం నుండి మూడు సంవత్సరాల వరకు టైము కూడా వృధా అవుతుందంట. ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలా? అయితే మనం Lifestyle is wealth, జీవనశైలి ఒక సంపద అనే యూట్యూబ్ సిరీస్లో మనం వెళ్దాము. ఈరోజు మీకు ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇస్తాం, right? Let us talk about that. So జీవనశైలి సంపద, lifestyle is wealth, right? Before that let's talk little bit ఒక మన bhaavitaram video channel గురించి మాట్లాడదాము. bhaavitaram video channel ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనీసానికి ఒక మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి సహాయం చేయడం అనేది మా ముఖ్య ఉద్దేశము. ఇది ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఇరవై ఏడు నాటికి మేము అధిగమి దీన్ని చేరుకోవాలనే ఉద్దేశంతో ముందుకు ముందుకు వస్తున్నాము. మీ అందరి సహాయ సహకారాలు కావాలి. అలాగే ఈ వీడియో చెప్పినవన్నీ ఒక నిరాకరణ, దయచేసి ఇది చదవండి. ఓకే, లైఫ్ is wealth అంటే Lifestyle is wealth అంటున్నాం మనం. అంటే జీవన శైలి అనేది ఒక సంపద అని ఎందుకు అంటున్నాము, రైట్? ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, రైట్? అయితే భావితరంలో మేమంటున్నామంటే మీ ఆరోగ్యమే మీ మొదటి సంపద అంటున్నాం మేము. ఎందుకు అంటే మీరు ఆరోగ్యాన్ని కాపాడుకున్నారనుకోండి, మిగతావన్నీ మీరు చూసుకోగలుగుతారు, రైట్? అయితే అనారోగ్యంగా ఉన్న పర్సన్, ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒకటే ఒక కోరిక, ఒకటే ఒక డ్రీమ్ ఉంటుంది అంటే అంటే మళ్ళీ ఆరోగ్యంగా అవ్వాలనేసి. అదే ఆరోగ్యంగా ఉన్న పర్సన్ ఉన్నారనుకోండి, వ్యక్తి ఉన్నారనుకోండి, వాళ్ళకు ఒక వెయ్యి కోరికలు, వెయ్యి డ్రీమ్స్ ఉంటాయంట, రైట్? అందుకే మేము Lifestyle is wealth అనే సం శీర్షిక పైన పలు ఎపిసోడ్స్ చేస్తాము. ఒక్కొక్క వీడియోలో మీకు డీటెయిల్గా మాట్లాడతాం. ఈరోజు వెరీ హై లెవెల్లో మాట్లాడతాం అనమాట. అగైన్ లైఫ్ స్టైల్ అని ఎందుకు అంటున్నాం? లైఫ్ అంటే టైము, స్టైల్ అంటే మనీ. ఈ రెండు టైం అండ్ మనీ కనుక మనం అనుకున్న పాలల్లో మన దగ్గర ఉందనుకోండి, సంపద మన దగ్గర ఉంటుంది, రైట్? సో లైఫ్ స్టైల్ బాగుంటే, లైఫ్ మన లైఫ్ స్టైల్ కనుక మనము పర్ఫెక్ట్గా బ్యాలెన్స్గా బిల్డ్ చేసామనుకోండి, క్రియ అభివృద్ధి చెందామనుకోండి, మనకి ఎన్ని రకాల లాభాలు ఉంటాయి. ఏమంటున్నాం? health ఈ health as a true wealth, right? ఇప్పుడు అనుకున్నాం కదా, ఆరోగ్యమే మహాభాగ్యము, రైట్? అలాగే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది, టైం ఫ్రీడమ్, మీరు ఏది కావాలంటే అది చేసుకోవడానికి, మెంటల్గా మనము ఎమోషనల్గా స్ట్రాంగ్ అండ్ హెల్తీగా ఉంటాం అన్నమాట. సోషల్ wealth, నలుగురితో మనం కలిసి తిరగడానికి, ఉండడానికి, సమాజంలో కమ్యూనిటీ, రైట్? అలాగే ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్, మనం అనుకున్నది అనుకున్నట్లుగా చేయొచ్చు, మనం వేరే వాళ్ళు మనకు ఆపడానికి అవసరం లేదు. సస్టైనబుల్ లివింగ్, మనం బాగానే ఉన్నాం పర్వాలేదు, మన నెక్స్ట్ ముందు తరాల వాళ్ళు బాగుండాలంటే ఎలా? కేవలం మన పిల్లలు మన ఫ్యామిలీ వాళ్ళే కాదు, ఈ ప్రపంచాన్ని బాగుండాలంటే మీరు ఏం చేయాలి? సింపుల్ సింపుల్ స్మాల్ థింగ్స్ మీద మీకు మాట్లాడతాం. సో ఆరోగ్యం ఒక నిజమైన సంపదగా ఉండాలి అంటే ఏం చేయాలి మనము? అది ఎందుకు అనుకుంటున్నాం మనము? దానివల్ల మనకి ఎంతో సంతోషం వస్తుందని చెప్తున్నాం, రైట్? ఆరోగ్యం అనేది అంటే మనకు సంతోషంగా ఉంటుంది. మీకు ఎన్నో కోరికలు ఉంటాయి. లాంగ్ టర్మ్లో మీ లైఫ్ లాంగ్ మీ జీవితంలో కేవలం డబ్బులు సంపాదించడమే కాకుండా మీకు మంచి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది. మీ పిల్లలు, పాపలు, మన్మలు, తాతలు, అన్ని అన్ని రకాలుగా మీరు ఒక మంచి జీవనాన్ని, జీవితాన్ని, అందమైన జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది, రైట్? అలాగే నెక్స్ట్ వచ్చేసి క్వాలిటీ ఆఫ్ లైఫ్, నాణ్యత గల జీవితం కావాలి, రైట్? నాణ్యత గల జీవితం ఉంటే ఏమవుద్దంటే మీకు మీకున్న హ్యాబీస్, అలవాట్లు కానీ, ప్యాషన్స్ కానీ, కోరికలు కానీ ఏవైనా మీరు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే ఎప్పుడు మీరు ఫైర్ ఫైట్, అరే ఇది లేదు అదే వాటి కోసం ఫైట్ చేసి వాటిని ఫిక్స్ చేసే టైంకే మీ టైం అంతా అయిపోతుంది కదా. అలా కాకుండా మనం మంచి హాబీస్ ఒకటి, ఇంకొకటి ఏంటంటే spending time with your family, right? Then time to relax, మంచిగా టైం ఎంజాయ్ చేయొచ్చు, మీరు రిలాక్స్ చేయొచ్చు. Then very good relationships, వేరే వాళ్ళతోటి మనుషులతోటి మంచి సంబంధాలు ఏర్పడతాయి. అలాగే లాంగ్ టర్మ్ హ్యాపీనెస్, జీవితాంతం హ్యాపీగా ఉండడానికి అవకాశం ఉంటుంది, రైట్? నెక్స్ట్ వచ్చేసి టైం ఫ్రీడమ్, సమయ స్వేచ్ఛ. చాలా మందికి ఇప్పుడు ఈ రోజులలో మనము చూస్తున్నాము, ఇది ఎంతో కొంచెం ఇబ్బందికరమైన విషయమే. లైక్ ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ పేరెంట్స్ ఒక దగ్గర ఉంటున్నారు, పిల్లలు ఒక దగ్గర ఉంటున్నారు. వాళ్ళు చూసుకోవాలని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ ఉద్యోగాలు, వ్యాపారాలు వాటెవర్ చేయడం వల్ల వీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఉండడం వల్ల వాళ్ళ కనీసానికి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. అనారోగ్యంగా ఉన్నారంటే కూడా వాళ్ళు చూసుకోవడానికి ఈరోజు టైం లేదు. బట్ అదే మీరు టైం ఫ్రీడమ్ ఉందనుకోండి, అంటే life style, life is time, life is time, style is money, రెండు కాంబినేషన్లో మీరు ఉన్నారనుకోండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు, రైట్? లై సో మనకు టైం ఫ్రీడమ్ కనుక ఉందనుకోండి, ఇది ఒక టైం ఫ్రీడమ్ అనేది కేవలం అంటే wealth అనేది, సంపద అనేది ఓన్లీ డబ్బులు కాదు, టైం కూడా కావాలి, రైట్? సో ఇది ఉందనుకోండి, మీరు అనుకున్న రీతిలో మీ జీవితాన్ని మీరు మలుచుకోవచ్చు, వేరే వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేసే అవకాశం ఉండదు అనమాట, right? So me what you like, whatever your hobbies or take care of your parents, travel అనండి, సమాజ సేవ అనండి, మీ ఇష్టం మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే మీ దగ్గర టైం ఉంది, డబ్బులు ఉన్నాయి, రైట్? సో టైం ఫ్రీడమ్ అనేది కావాలి. Then mental and emotional, మనం అంటే మన మైండ్ యొక్క, రైట్, మంచి ఆలోచనలు కలగాలి. అంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ ఉన్నప్పుడు దాన్ని ప్రాపర్గా నిర్ణయం తీసుకోవాలి, డెసిషన్ తీసుకోవాలంటే మనం మెంటల్గా అలర్ట్గా ఉండాలి, రైట్? మంచి ఆలోచన శక్తి కావాలి. ఉంటేనే అప్పుడు ఏమవుద్దంటే మనకు, రైట్, మనం సరియైన మార్గంలో వెళ్తాం, సరైన నిర్ణయం తీసుకుంటాం, మనం అనుకున్న సాధించడానికి అవకాశం ఉంటుంది. బట్ మనం స్ట్రెస్ఫుల్గా ఉన్నాం అనుకోండి, రైట్, ఏమవుతుంది? It's very difficult for you to take the right decisions. ఒత్తిడి ఒత్తిడి ఒత్తిడి, రైట్, అవసరం లేదు. సో ఇక్కడ చూసాం కదా, వెల్నెస్ విలన్ అంటే మనకు ఫైనాన్షియల్గా కానీ, ఆరోగ్యపరంగా కానివ్వండి, ఆలోచన పరంగా కానివ్వండి, మన సోషల్ కానీ, జాబ్ కానీ, ఏదైనా మీరు అన్ని రకాల మంచి ఏమంటారు ముందడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. ఎమోషనల్ health అనేది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు, రైట్? తర్వాత నెక్స్ట్ వచ్చేసి సామాజిక సంపద, సోషల్ wealth అంటే ఈరోజు అందరం సోషల్ మీడియాలో చేస్తున్నాము, but you know face to face మనం కలిసేది, మాట్లాడేది ఎవరికి టైం లేదు, ఉరుకురు పరుగుల్లో ఉన్నాం, రైట్? టెక్నాలజీ ఉపయోగించుకుంటున్నాం, కానీ ఈ సామాజిక సంపద అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మీరు పాజిటివ్ రిలేషన్స్ అంటే ఒకరికొకరు మనము గుడ్ ఫ్రెండ్షిప్స్ అవుతుంది, మంచి నెట్వర్కింగ్ ఉంటుంది, లేకుంటే ఎదుటి వాళ్ళ బాధలు, ఎదుటి వాళ్ళ సంతోషాలు అన్నీ మనం పంచుకోవడానికి అవకాశం ఉంటుంది, రైట్? అలాగే సంఘ సేవ చేయడానికి కూడా ఎంతో బాగుపడుతుంది మనం, రైట్? కానీ మనం ఈరోజు మనం ఇది చేస్తున్నామా, ఇది చూస్తున్నామా, లేక అంత బిజీ పరుగో పరుగో లైఫ్లో ఉంటున్నామా? తర్వాత ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్, ఒక స్వేచ్ఛ ప్రపంచంలో మీరు బతకాలి. ఎంపిక అనేది అంటే మీకు ఒక సిచ్యువేషన్, ఒక పరిస్థితి వచ్చేసినప్పుడు అది మీకు టైం కానివ్వండి, అది మీకు సమయం కానివ్వండి, ఈ రెండు మిమ్మల్ని ఆపకూడదు. మీ హార్ట్ డిజైర్స్, మీ మనస్సు ఏం చెప్తుందో ఆ దిశగా మీరు ప్రయత్నించాలి అంటే మీకు ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ ఉండాలి. అంటే మిమ్మల్ని కంట్రోల్ చేసే వాళ్ళు ఉండకూడదు. ఏమవుతుంది, మీరు అది ఉన్నప్పుడు మీరు అనుకున్నవి సాధించుతారు. అది మీరు అనుకున్న అలవాట్లు కానివ్వండి, మీరు అనుకున్న ఏదైనా ప్యాషన్, నేను ఇది బాగా నేర్చుకోవాలి, లేక ఇది రీసెర్చ్ చేయాలి, ఇది ఎంజాయ్ చేయాలి, లేక ఈ సమాజానికి ఒక మంచి పేరు తీసుకురావాలి, లేక నెక్స్ట్ జనరేషన్కి ఒకటి వాల్యూస్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ కావాలంటే you should be in control, freedom of choice. అది ఎప్పుడు వస్తుంది? మీ life style, time and money మీ చేతుల్లో ఉన్నప్పుడు ఇలాంటివి మీకు అవుతుంది, రైట్? ఇంకొకటి వచ్చేసి ఏంటంటే సస్టైనబుల్ లివింగ్. అంటే ఈరోజు మన వరల్డ్ ఎర్త్ డే ఇవాళ. ఈరోజు మనము మ- ఏం మాట్లాడుకుంటాము? సంవత్సరానికి ఒక రోజు అరే పొల్యూషన్ చేయకండి, లేకుంటే ఎక్కడంటే అక్కడ చెత్త పారేయకండి, లేకుంటే ప్లాస్టిక్ వాడకండి, ఇవన్నీ మనం చెప్తున్నాం కదా. Very good. But ఇది mindful living, mindful living every day కావాలి మనకి. ఒక్కోసారి మనకు ఇది టైం ఆర్ మనీ రెండు లేవనుకోండి, ప్రభు లేహ పోరా ఇదెవరు చేస్తారనే అవకాశాలు ఉంటాయి. బట్ ఆ రెండు మీ దగ్గర ఉన్నప్పుడు మీరు అనుకున్న సాధించడానికి, ఈ సమాజానికి ఒక సంఘ సేవ చేయడానికి, లేదు అంటే మీరు నెక్స్ట్ జనరేషన్స్కి మీ జ- మీ పిల్లలు, మీ తరతరాలకే కాకుండా ఈ ప్రపంచానికి మీరు ఒక మార్గదర్శకులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఉన్నాము, ఈ ప్రపంచంలో మనం బతుకుతున్నాము, కానీ మనం బ్రతకడం వల్ల ఎంతమంది మన చుట్టూ బాగుపడ్డారు, లేక వాళ్ళకు ఉపయోగకర ఉపయోగకరంగా మనం ఉన్నాము, సహాయపడ్డాము, వాళ్ళని కూడా పైకి తీసుకొచ్చాము అనేది ఒక మంచి సంపద, మీరు సంపాదించే సంపద, రైట్? ఇవన్నీ కావాలి. మనం ఎకో ఫ్రెండ్లీ అనడం కానీ ఇవన్నీ అంటే ఏంటి, మీరు లెగసీ, తరతరాలుగా తరగని ఆస్తి మీరు త- సంపాదిస్తున్నారు. అగైన్ ఆస్తి అంటే కేవలం డబ్బులు కాదండి, లైఫ్ స్టైల్ అంటున్నాం కదా, టైం అండ్ మనీ, దాంతోపాటు మీ మంచి పేరు. అరే ఫలానా పర్సన్ ఉన్నారంటే ఏం బతుకు బతకాడరా అంటాం చూసారా, అలాంటిది కావాలి. మరి ఈ ఊరు ఈ ఉరుకుల పరుగుల లైఫ్ స్టైల్ ఈ ప- ప్రస్తుతం ఉన్న యుగంలో ఇవన్నీ సాధ్యమేనా అంటే తప్పకుండా సాధ్యమవుతాయి. నేను చెప్పాను కదా, ఒక డయాబెటిక్ వచ్చిన వాళ్ళు దాదాపుగా ముప్పై లక్షల రూపాయలు సగటున ప్రతి పర్సన్ అని కదా, యావరేజ్గా ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు జీవితకాలంలో జస్ట్ మెయింటైన్ చేయడానికి వల్లనే. అలాగే ఒక సంవత్సరం నుండి మూడు సంవత్సరాలు టైం వేస్ట్ అయిపోతుంది అంటున్నాం మనం. సపోజ్ మీరు అది రాకుండా చూసుకున్నారనుకోండి, నేను ఇంతకంటే ఎక్కువ సంపాదించవచ్చు.
రైట్? సో కాబట్టి మీరు మీ చేతుల్లో ఉంది. మనము నెక్స్ట్ ఒక ఆరు ఏడు వీడియోలలో డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ మీద మనం మాట్లాడదాము. సింపుల్ చిట్కాలు, సులభమైన మార్పులతోటి మీరు ఇవన్నీ ఎలా సంపాదించవచ్చు, సాధించవచ్చు అనేది మనం మాట్లాడబోతున్నాము. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ అండ్ మీ నోటిఫికేషన్స్ పెట్టుకోండి. మీ కుటుంబ సభ్యులతోటి, స్నేహితులతోటి షేర్ చేయండి. మరొక వీడియోలో అతి త్వరలోనే మనం కలుద్దాము. ఇంతటితోటి సెలవు.